నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురుదత్త అక్క. మానవ జీవితం ఎత్తిన తర్వాత రకరకాల కోరికలు ఉంటాయి. ఎక్కడో పుణ్యాత్ములు ఉంటారు, ఈ కోరిక లేదండి అని చక్కగా సాధన చేసుకునే వాళ్ళు కదా.
అవును,
ఏదో ఒక కోరిక వద్దు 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 అనుకుంటున్నా కూడా కోరిక అనేది అనివార్యంగా వచ్చేస్తుంది.
<laughs> కోరిక లేని మానవులే ఉండరు.
పిల్లలు ఉన్నారు అంటే ఉండరు.
ఎందుకంటే దేవతలం కాదు కదా, ప్రాపంచిక సుఖాలేంటి ఏదో ఒకటి అంటే ఆ ధర్మబద్ధమైన కోరికలు అంటే సంతానము, పెళ్ళి, ఇవన్నీ మ్యాండేటరీ.
ఎగ్జాక్ట్లీ. పిల్లలు ఉన్నారంటే కోరిక తథ్యం ఇంకా కదా.
<laughs> సద్యం.
ఆరోగ్యం బాగాలేదంటే బాబు తగ్గించే తగ్గించే అని ఖచ్చితంగా కోరుకుంటుంది ఏ తల్లి అయినా.
అవును.
రైట్. అయితే సర్వ అభీష్టాలు నెరవేరాలి అంటే మనకు ఉన్నటువంటి ఏ కోరిక అయినా, ఇప్పుడు నేను అడ్రస్ ఇది చెప్పలేను, దీనికేంటి దానికేంటి, ఇక ఇది అది అని కాదు, ఏ టు జెడ్ ఎటువంటి కోరికలున్నా మీరు ఇందాక అన్నట్టుగానే ధర్మబద్ధమైనటువంటి కోరికలు నెరవేరాలి అంటే ఎట్లా స్వామిని మనం అడగాల్సి ఉంటుంది, ఏ స్వామిని అడగాల్సి ఉంటుంది, ఏం చేయాల్సి ఉంటుంది అక్క?
సర్వాభిష్ట సిద్ధిదాయక కార్త్య వీరార్జున మహామంత్రం. కార్త్య వీరార్జునుడి గురించి చెప్పాలి అని అంటే కార్త్య వీరార్జునుడు దత్తాత్రేయ స్వామిని దగ్గర నుంచి సిద్ధి పొందిన, అంటే అష్టసిద్ధులు పొందిన వ్యక్తిలో హనుమంతుడి తర్వాత కార్త్య వీరార్జునుడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అనిమ, లగిమ, గరిమ, వసిమ అన్నీ కూడా కార్తవీరార్జునుడు పొందాడు అష్టసిద్ధులు. వేల సంవత్సరాలు చక్రవర్తిగా మాహిష్మతి సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. వెయ్యి మంది భార్యలు ఉన్నారు ఆయనకి. అలాగే యాభై వేల సంవత్సరాలు ఆయన చక్రవర్తిగా ఉన్నారు. అంతటి మహాసిద్ధి దత్తాత్రేయ స్వామి ప్రసాదించారు. దత్తాత్రేయ స్వామిని తదేకంగా అంటే ఇంకా ఆయన ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశారో తెలీదు. అంత క్రితం బలహీనుడిగా ఉన్న కార్తవీరాజుడు ఇంత వెయ్యి బాహులతో ఒక చక్రవర్తిగా రాజ్యం ఏలాడంటే దానికి అంతటి సిద్ధి ఇచ్చింది దత్తాత్రేయ స్వామి. ఇప్పటికీ కూడా దత్తాత్రేయ స్వామిని ఎవరైతే స్మరణ మాత్రమే సంతుష్టులు అంటాం, ఎవరైతే నిత్యం పూజిస్తూ నిత్యం స్మరిస్తూ స్వామి నీ దర్శన భాగ్యం నాకు కావాలి అని అంటే ఏదో ఒక రూపంలో స్వామి దర్శనమిస్తూనే ఉంటారు. ఎక్కువగా శ్రీపాద శ్రీవల్లభుడు పిల్లవాడి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు, చిన్న పిల్లవాడి రూపంలో. అలాగే ఇప్పుడు ఏదైతే నేను ఈ మంత్రం చెప్పబోతున్నానో సర్వాభిష్టాలు కూడా నెరవేరుతాయి, నష్ట ద్రవ్యం కూడా తిరిగి వస్తుంది. ఏదైతే మనము ద్రవ్యం నష్టపోయామంటే డబ్బు, ఏదైతే డబ్బు మనం నష్టపోయామో ఆ నష్టపోయిన డబ్బు కూడా తిరిగి వస్తుంది. అలాగే ధనం స్థిరంగా ఉంటుంది. అలాగే జన వశీకరణ, ప్రభు వశీకరణ అంటే దేవతా వశీకరణ, దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కూడా పొందుతాము. సర్వ అభిష్టాలు కూడా నెరవేరుతాయి ఈ మంత్రం వల్ల. అంతటి గొప్ప మంత్రము ఈ కార్తవీర్యార్జున మంత్రం. ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో, భగవంతుడు కోరుకునేది ఎప్పుడు కూడా నమ్మకం, విశ్వాసం, ప్రేమ, తన్మయత్వం. ఆయన ఏమీ కోరుకోలేదు, నాకు అవి పెట్టు ఇవి పెట్టు అని ఏ రోజు అడగలేదు పద్మిని. ఆయన అడిగేది ఏంటంటే నా కోసం ప్రేమతో కన్నీటి బొట్టు రాల్చి చూడు, స్తుతించి చూడు, శ్రవణం చేసి చూడు, గానం చేసి చూడు, నామజపం చేసి చూడు. ఎవరైతే అలా నిండు హృదయంతో భగవంతుడా నువ్వు ఉన్నావని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను, నీ దర్శనం నాకు కలిగేలా చేయి తండ్రి అంటే ఏదో ఒక రూపంలో స్వామి వచ్చి రక్షిస్తాడు, కాపాడుతాడు, ఆయన దర్శనం ఇస్తాడు. అంటే కానీ స్వార్థ కోరికల కోసము, దురాశ దుఃఖానికి చేటు అన్నట్టు ఎక్కువ ఎక్కువ నేను సంపాదించేయాలి, నాకు మించిన వాడు ఉండకూడదు, నాకు ఆ సుఖం కావాలి ఈ సుఖం కావాలి అని భగవంతుడిని ఎప్పుడు కూడా ప్రార్థించకూడదు. ధర్మబద్ధమైన కోరికలు ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, సంతానం ఇంపార్టెంట్, పెళ్ళి ఇంపార్టెంట్, ఆరోగ్యం ఇంపార్టెంట్, గృహం ఇంపార్టెంట్. గృహం కూడా స్వామికి తెలుసు ఇప్పుడు ఇవాళ గృహం ఇంపార్టెంట్. అంతేకాని అంతకు మించి లేదా ఆయన అనుగ్రహానికి చేయండి, ఇంకంతకు మించి ఉంటుందా?
అబ్బా ఇంకా ఆయన అనుగ్రహం ఉంటే ఇవన్నీ నథింగ్ కదా.
ఆయన అనుగ్రహంకి మించి. కార్తవీర్యార్జునుడు ఏమీ అడగలేదు, ఆయన అనుగ్రహం కోసం ఆయన పూజిస్తే చక్రవర్తి పదవి ఇచ్చాడు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? అనుగ్రహం కావాలి నాయనా అని మొక్కుకోవాలి, అంతేగాని నాకు అది కావాలి ఇది కావాలి అనేసి మనం ప్రతిరోజు ఆయనతో వ్యాపారం చేసుకుంటా ఆయన కూడా అన్ని పరీక్షలు పెడుతూ ఉంటాడు.
ధ్రువుడు కూడా అంతే కదా, చిన్నపిల్లవాడు అయినప్పటికీ వాడికి ఏం కావాలో తెలియదు, నిన్ను చూస్తే చాలు అనుకున్నాడు.
తెలీదు అనుకున్నాడు. మరి
ఐదే ఐదు నెలలు షార్ట్ టర్మ్ ప్రోగ్రామ్, ఐదే నెలలు తపస్సు చేశాడు, వచ్చేసాడు స్వామి.
మరి స్వామి వెంటనే ఇప్పుడు కూడా మనకి తెలియని గుప్తంగా ఎంతో మంది మునులు యోగులు దేశం కోసము సనాతన ధర్మం కోసము గుప్తంగా ఉండి నిరంతరము స్వామి అనుగ్రహం కోసం స్వామి కోసం పరితపించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా గుప్తంగా తెలియకపోవచ్చు, చాలా మంది ఉన్నారు.
ఉన్నారు, మనకు తెలియకపోవచ్చు, అవును.
అలాంటి గురువులు సత్పురుషులు కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా యోగులు ఉన్నారు, మునులు ఉన్నారు కూడా. అందుకే ఈ కార్తవీర్యార్జునుడి మంత్రం చెప్తాను, తప్పకుండా అందరూ కూడా ప్రతిరోజు దీన్ని నూట ఎనిమిది సార్లు గనక ఎవరైతే చేసుకుంటారో, ఇంకెక్కువ సార్లు చేసుకుంటే ఇంకా ఇంకా తొందరగా స్వామి కరుణిస్తారు. ఓం నమో భగవతే కార్తవీర్యార్జునాయ హోం ఫట్ స్వాహ. ఓం నమో భగవతే కార్తవీర్యార్జునాయ హోం ఫట్ స్వాహ. ఓం నమో భగవతే కార్తవీర్యార్జునాయ హోం ఫట్ స్వాహ.
మంత్రాలలో ఏ ఒక్క అంటే ఈ మంత్రంలో కార్తవీర్యార్జున మంత్రంలో ఏ ఒక్క మంత్రం నిత్యం జపించిన సాధకుడికి ధన నష్టము కాదు అసలు ఎప్పుడు కూడా. ఇప్పుడు ఆన్లైన్లో అందరు కూడా డబ్బులు పోగొట్టేసుకున్నాం, లక్షల లక్షలు పోగొట్టేసుకున్నాం, ఇన్ని పోయాయి, ఆ బిట్ కాయిన్లు పోయాయి, ఇందులో పోయాయి, మాకు తెలియదు పోయాయి, ఇన్ని లక్షలు పోయాయి, ఐదు లక్షలు పోయాయి, ఎనిమిది లక్షలు పోయాయి, కోటి రూపాయలు పోయాయి అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ ధన నష్టం కాకుండా కాపాడుతాడు స్వామి. అలాగే నష్టద్రవ్యం తిరిగి లభిస్తుంది, సిరి సంపదలు లభిస్తాయి, జన ప్రభు వశీకరణ కలుగుతుంది, బాహు బల పరాక్రమాలు కూడా సిద్ధిస్తాయి ఈ స్తోత్రం వల్ల. అంతటి అద్భుతమైన స్తోత్రం ఈ స్తోత్రం.
బ్యూటిఫుల్, చక్కగా చేసుకోవచ్చు ఇది.
చక్కగా చేసుకోవచ్చు ప్రతిరోజు కూడా, అందరూ చేసుకోవచ్చు ప్రతిరోజు కూడా.
వీళ్ళు వాళ్ళు అని కాకుండా
ఈ మంత్రం సిద్ధించాలంటే ఓ మండల దీక్షలాగా చేసుకొని చేయండి, తప్పకుండా మంత్రం సిద్ధిస్తుంది.
ఏ రోజు మొదలు పెట్టమంటారు?
కార్తవీర్యార్జునుడికి కూడా గురువారం రోజే, గురు బలం కావాలి కదా మనకి, గురువారం రోజు నుంచే మొదలు పెట్టారు.
రైట్. నియమాలు ఏమైనా ఉంటాయా ఈ మంత్రం చదువుతుంది?
ఈ చాలా ఆచారంగా అంటే నియమనిష్టలతో మనం ఒక దీక్ష చేస్తున్నామంటే ఎంత నిష్టతో ఉంటామో అంత నిష్టతో ఈ మంత్రం చేయాలి.
ఓకే అక్క.
ఎక్కువ ఏకభుక్తం చేస్తూ, అలాగే మండల దీక్ష కాబట్టి అల్పాహారం తీసుకోవాలి. రాత్రిపూట ఈ మద్యాలు మాంసాలు అనేవి ముట్టరాదు అసలు.
ముట్టొద్దు.
మొదలుపెట్టే రోజు తలంటు స్నానం చేయండి. ప్రతిరోజు చేయవలసిన అవసరం లేదు. అంటే మీకు చలికాలం అలేలే అనుకుంటే ఒక్కసారి తలకి పోసుకుంటే సరిపోతుంది,
<laughs> రైట్ అక్క. ఈ నియమాలు పాటిస్తూ ఖచ్చితంగా ఈ మంత్రాన్ని కనుక చేస్తే ఎటువంటి పరిస్థితుల్లో మన కోరిక నెరవేరటం అనేది జరుగుతుంది అని చెప్తున్నారు.
తప్పకుండా జరుగుతుంది.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే మొన్న మధ్య స్వామివారి జయంతి కూడా జరిగింది.
కార్తవీర్యార్జున జయంతి అయింది, మొన్నే జరిగింది.
జయంతి జరిగింది జరిగింది అందరూ కూడా చాలా చక్కగా చెప్పారు. అయితే ఆయన రాక్షస సంభ సంభూతుడు, ఆయనని పూజించడం ఏంటి అని ఎవరో పెద్ద వ్యాసం రాశారు. అసలు ఎట్లా చూడొచ్చక్క ఇట్లా ప్రతి దాన్ని? ఇంకా దత్తుడి గురించి చెప్తే దత్తుడు దత్తుడికి నిష్టలు అవి ఇవి అని రకరకాలుగా ఆల్రెడీ దూరం చేసేసారు. చాలా ప్రయత్నం చేస్తున్నారు మీలాంటి వాళ్ళు దత్తుడిని మళ్ళీ దగ్గర చేయడానికి.
అవును,
ఆ ఇక ఏ ఏ రూపాన్ని గురించి మాట్లాడినా ఇప్పుడు వరాహి గురించి పెట్టరేగిపోయి వాగే వాగే నోళ్ళు ఎన్నో ఉన్నాయి. ఇట్లా ఇట్లా ఈయనను కూడా అనటం అనేది ఎట్లా అర్థం చేసుకోవచ్చు అక్క?
రాక్షసుడు అని ఎవరు చెప్పారు? ఆయన ఒక చక్రవర్తి పదంలో ఆయన మాహిష్మతి రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజు. ఆయనకి ఎవరిచ్చారు ఇవంతా కూడా ప్రసాదించింది ఎవరు? దత్తాత్రేయ స్వామి, ఆదిగురు దత్తాత్రేయ స్వామి ప్రసాదించారు అనేవాళ్ళు అంటూనే ఉంటారు. మనకి తెలుసు ఈ దత్త పరంపరలో కార్తవీర్యార్జునుని కూడా పూజిస్తే సంతుష్టి చెందేది గురువు. ఎందుకంటే గురువు ఎప్పుడు కూడా ఆది గురు దత్తాత్రేయ స్వామి ఆయన కంటే ఆయన శిష్యుల పేరు అభివృద్ధిలోకి రావాలని ఎప్పుడు చూస్తుంది. మీ ధనం స్థిరంగా ఉండటం కోసము, సర్వాభిష్టాలు నెరవేరటం కోసం ఈ స్తోత్రాన్ని మీరు పఠించవచ్చు.
బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలు. నమస్తే అక్క.
నమస్తే.